అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామా గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ 3 స్టేర్ బిల్డింగ్ అండి. ఈ 3 స్టేర్ బిల్డింగ్ వచ్చేసేసి 207 గజాల్లో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. ఇంటి ముందు మనకి 2 కార్లు పార్క్ చేసుకునేంత స్పేస్ ఉంది. అదేవిధంగా గేటు లోపలికి వస్తే మరొక 2 కార్లు పార్క్ చేసుకునేంత స్పేస్ అయితే ఉందన్నమాట. సో చాలా అంటే చాలా స్పేస్ ఉందండి ఈ ఇంటికి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి 2 BHK అండి. ఓకే, సో మీకు అది కూడా చూపిస్తాను. అయితే కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఫ్లోర్లో మరి ఓనర్స్ ఉంటున్నారు కాబట్టి ఫస్ట్ ఫ్లోర్ అయితే నేను చూపిస్తానండి. సో 3 ఫ్లోర్లు ఒకేలా ఉంటాయి. Ground floor, first floor cupboards అయితే కంప్లీట్ చేశారు. ఒక్క సెకండ్ ఫ్లోర్లో మాత్రమే కబోర్డ్స్ అయితే కంప్లీట్ చేయలేదు. ఓకేనండి. సో ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తానండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఓనర్స్ ఉంటున్నారు కాబట్టి, లోపల మరి ఫ్యామిలీ ఉంటున్నారు కాబట్టి ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తాను. మరి చూడవచ్చు, చాలా చక్కగా నీట్గా దీన్ని డిజైన్ చేసుకున్నారండి. మరి హౌస్ ముందు భాగంలో చక్కటి పూల మొక్కలు కానివ్వండి, పంచాయతీ ట్యాప్ కనెక్షన్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మనకి ఏలూరులో ఇప్పుడు డెవలప్ అయ్యే ఏరియా ఏదైతే ఉంది అంటే అది సత్రంపాడు అండి. ప్రజెంట్ సత్రంపాడు మరియు ఇటు తంగెళ్లమూడి, అదేవిధంగా కండ్రిగూడెం, చొదిమెల్ల రూటు, అదేవిధంగా మనకి Vatluru route, so mini bypass, ఇవి బాగా టాప్ అయిపోతాయండి. అదేవిధంగా సెకండ్ ఛాన్స్ కింద మనకి పెదపాడు రూటు కూడా మనకి మరొక ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. సో ఇవి బాగా టాప్ అయిపోతాయండి. ఇప్పుడు ఈ సత్రంపాడు అనేది మనకి చాలా కాస్ట్లీ ఏరియా అయిపోతుందండి. రేపొద్దున కాబోయే ఒక ఫైర్ స్టేషన్ సెంటర్ లాగా మనకి సత్రంపాడు సెంటర్ అయితే అయ్యే అవకాశం ఉందన్నమాట. సో ఆ ఏరియాకి దగ్గరలోనే మనకి ఈ ప్రాపర్టీ కూడా అందుబాటులో ఉందండి. సో మరి ఈ ప్రాపర్టీ ఫస్ట్ ఫ్లోర్ నేను చూపిస్తానండి. కింద గ్రౌండ్లో ఫ్యామిలీ ఉంటున్నారు కాబట్టి ఓనర్సే ఉంటున్నారండి. సో ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తాను. కింద గ్రౌండ్ అయితే కనుక చక్కగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ కబోర్డ్స్తో మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఓకే, సో ఇదండి తూర్పు ఫేసింగ్ బిల్డింగ్ అనమాట. ఇది సింహద్వారం. ఓకేనండి. రైట్కి అంటే నార్త్ ఫేసింగ్లో మనకి బాల్కనీ అయితే వస్తుందండి. అదేవిధంగా దానికి మరొక డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. మరి డోర్ తీసుకుని మనం లోపలికి వెళ్తే, సింహద్వారం తీసుకుని లోపలికి వెళ్తే ఎంట్రన్స్ పెద్ద హాలు, అంటే ఎల్ షేప్లో ఉన్నటువంటి హాల్ అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో పైన పిఓపి కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, అదేవిధంగా వాల్స్కి ఉన్నటువంటి పెయింట్స్ కానివ్వండి, చాలా చక్కగా డిజైన్ చేయించుకున్నారు. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఈ ప్రాపర్టీకి సరిహద్దులు చెప్తానండి. తూర్పు వైపు అయితే 18 అడుగులు ఉంటుంది. అదేవిధంగా మరి పడమర అయితే 36 వస్తుందండి. అదేవిధంగా ఉత్తరం వచ్చి 69 వస్తుంది, దక్షిణం వచ్చి 69 వస్తుంది. ఓకేనండి. సో ఇక్కడ చేంజ్ ఏమవుతుందంటే తూర్పు వచ్చేసి 18 అంటే తగ్గుతుంది, పడమర అయితే 36 పెరుగుతుంది అనమాట. ఓకేనండి. సో ఆ క్రాస్ బిట్లో ఏదైతే ఉందో అక్కడ వాష్రూమ్స్ అని, అదేవిధంగా మరి మరొక ఎక్స్ట్రా రెస్ట్ రూమ్ అయితే కింద కట్టడం జరిగిందనమాట. దాన్ని చక్కగా యూస్ చేసుకుంటూ ఉంటున్నారు. దాన్ని అక్కడ కట్ చేశారండి. ఒక రెక్టాంగిల్ షేప్లో బిట్ వచ్చేలాగా కట్ చేశారనమాట. వాస్తురీత్యా కూడా చక్కగా ఉంటుందండి. ఓకే, ఓకే, ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే మీకు 6x6 మంచం పడుతుంది. ఓకేనండి. సో అంటే ఎక్కువగా దీన్ని యూజ్ చేయట్లేదండి. అలాగని రెంట్కి కూడా ఇవ్వట్లేదు. ఎందుకంటే రెంట్కి ఇస్తే అంటే వచ్చే వాళ్ళు ఎలా ఉంటారు అని చెప్పేసి వాళ్ళు రెంట్కి కూడా ఇవ్వట్లేదు అనమాట. ఓకేనండి. సో గ్రౌండ్ ఫ్లోర్లో వాళ్ళు ఉంటున్నారు. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో అప్పుడప్పుడు వాళ్ళు స్టే అయితే చేస్తూ ఉంటున్నారండి. ఓకే, సెకండ్ ఫ్లోర్ అయితే ఎంటీగా ఉందండి. ఓకే, సెకండ్ ఫ్లోరు అసలు ఇంకా చెప్పాలంటే బిల్డింగ్ మొత్తం అంతా కూడా ఒక కొత్త బిల్డింగ్ కొనుక్కున్నట్టేనండి ఒక రకంగా చెప్పాలంటే. ఓకేనండి. సో అంతటి మరి బిల్డింగ్ అనమాట. కాస్ట్ కూడా మనం రీజనబుల్గానే ఉందండి. మీరు వచ్చి చూసుకుంటే డైరెక్ట్గా మన కాస్ట్ కూడా మనం మాట్లాడుకునే అవకాశం ఉంది. ప్రైస్ కూడా మనం మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్ అయితే చేస్తూ ఉంటారు. ప్రజెంట్ అయితే 1,30,00,000 రూపాయలు అయితే ప్రైస్ అయితే చెప్తా ఉన్నారండి. సో ఇంటి ముందు భాగం కూడా రోడ్డు ఆల్మోస్ట్ 40 ఫీట్ రోడ్డు వరకు ఉంటుందండి. అది కూడా మీకు డైరెక్ట్గా వచ్చినప్పుడు మీరు గమనించవచ్చు. ఓకేనండి. సో ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ చూసుకుంటే ఇక్కడ కూడా మరి 4x6 ఉంది, కానీ 6x6 మంచం బెడ్ అయితే ఈజీగా పడుతుంది. చుట్టూరు తిరగడానికి స్పేస్ ఉంటుంది. కబోర్డ్స్ ఉన్నాయండి. కబోర్డ్స్ బ్యాక్ సైడ్ దీనికి రెస్ట్ రూమ్ అయితే వస్తుందండి. ఓకే, అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు. వాల్స్ పెయింట్స్ కానివ్వండి, పిఓపి సీలింగ్ కానివ్వండి, చక్కగా దీన్ని డిజైన్ చేయించుకున్నారనమాట. ఓకేనండి. సో లోపల చూద్దాం ఒకసారి. ఆ కబోర్డ్స్ కనుక మనం ఓపెన్ చేసుకున్నట్టయితే లోపల అటాచబుల్ బాత్రూమ్ అయితే ఉందన్నమాట. ఓకేనండి. సో క్లోజ్డ్గా ఉంటుంది, అసలు ఉంది అనేది విషయం తెలియదు అనమాట. ఓకేనండి. సో ఇక్కడ చూడొచ్చు, ఇది వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి రెస్ట్ రూమ్ అండి. ఓకే, సో అన్నీ ఉన్నాయండి. సో అన్ని వసతులు అయితే ఉన్నాయి. గీజర్ ప్రొవిజన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా షవర్ కానివ్వండి, హాట్ వాటర్కి, నార్మల్ వాటర్కి సెపరేట్గా ట్యాప్ కనెక్షన్స్ కానివ్వండి, అన్నీ కూడా ఉన్నాయండి. ఓకే, సో ఇదండి ఈ ప్రాపర్టీ. అదేవిధంగా ఇది ఫస్ట్ ఫ్లోర్, ఒక్క ఫ్లోరే చూపిస్తున్నానండి, ఎందుకంటే యాజ్ it is 3 ఫ్లోర్లు కూడా సేమ్ యాజ్ it is అలాగే ఉంటాయండి. ఓకే, సో ఇంకా ఫస్ట్ కింద గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఇంకా కబోర్డ్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంప్లీట్ అయిపోయింది. ఈ ప్రాపర్టీ కూడా జస్ట్ ఒక 3 ఇయర్స్ మాత్రం అవుతుందండి కంప్లీట్ అయిపోయి. ఓకేనండి. సో 3 ఇయర్స్ మాత్రమే అవుతుంది. వాళ్ళు ఉద్యోగరీత్యా షిఫ్ట్ అయిపోవడం వల్ల మరి వాళ్ళు ప్రజెంట్ అమ్మకానికి అయితే పెట్టడం జరిగిందనమాట. సో మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే ఆల్మోస్ట్ 80 నుంచి 90 లక్షల దాకా లోన్ కూడా వచ్చే అవకాశం ఉందండి, మీరు కొనుక్కునే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే. ఓకేనండి. అదేవిధంగా కార్ పార్కింగ్లు ఉన్నాయి. 3 స్టేర్ బిల్డింగ్ అండి. అంటే ground floor, first floor, second floor. ఒక ఫ్లోర్ మీరున్న మిగతా 2 ఫ్లోర్లు ఈజీగా రెంట్లకి ఇవ్వచ్చండి. రేపొద్దున చాలా బాగా రేట్లు పెరిగే ప్లేస్ అనమాట సత్తెనపాడు. ఓకేనండి. సో ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి. మీకు ఎగ్జాక్ట్ ఏరియా ఎక్కడుంది ఏంటనేది మీకు అంతా కూడా క్లియర్గా చెప్తాను. డైరెక్ట్గా మీరు ఫ్యామిలీతో వస్తే చూపిస్తానన్నమాట.
ఓకేనండి. సో ఇది కిచెన్ అండి. కిచెన్ చాలా పెద్దగా ఉంటుందండి. ఇది యూ షేప్లో గ్రానైట్ ప్లాట్ఫామ్తో కంప్లీట్ అయినటువంటి కిచెన్ అనమాట. పైన స్పేస్ కూడా ఇవ్వడం జరిగిందని మీరు అంతా కూడా వీడియోలో చాలా క్లియర్గా చూడొచ్చు. ఓకేనండి. సో పిన్ టు పిన్ అంతా చూపిస్తానండి, ఎందుకంటే మీరు పూర్తిగా చూస్తేనే మీకు ఓకే నచ్చుతుందా లేదనేది మీకు ఐడియా వస్తుంది కాబట్టి పూర్తిగా చూపిస్తున్నాను, ఒక అడుగు లేట్ అయినా కూడా. ఓకేనండి. సో అదేవిధంగా బయట పక్క ఒక బాత్ చేసుకోవడానికి, బయట పక్క లేదా ఫ్రెష్ అవ్వడానికి లేదా కాళ్ళు చేతులు కడుక్కోవడానికి అక్కడ నార్త్ భాగంలో ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇదండి ఈ హౌస్ అంతా కూడా మీకు చూపించడం జరిగిందండి. సేమ్ ఈ ఫస్ట్ ఫ్లోర్ ఏదైతే ఉందో సేమ్ డిజైన్స్ అండి. కింద గ్రౌండ్ కానివ్వండి, పైన సెకండ్ ఫ్లోర్ కానివ్వండి. ఓకే, సో ఇదండి బిల్డింగు. మీకు ఎంట్రన్స్ చూసుకుంటే ఈ విధంగా ఎంత పార్కింగ్ ప్లేస్ అయితే ఉందన్నమాట, మీరు ఇక్కడ గమనించవచ్చు. సో మంచి ప్రాపర్టీ అండి, వదులుకోవద్దు. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ఇంకా మరికొన్ని ప్రాపర్టీస్ తీసుకొచ్చి మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తానండి. Thank you అండి. Thank you so much.